యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా కుంకుమ వద్దు బొట్టు వద్దు పెడితే ఏడుపులు పడబొబ్బలే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం హాట్ టాపిక్ గా జరుగుతున్న అంశం ఏమిటి అంటే తిరుమల తిరుపతి లడ్డు వివాదం. ఆ లడ్డూలో నెయ్యి వాడకం, నాసిరకం వాడకం అని ఎన్నో రకాలైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇది సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. అయితే ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకొని అసలు ప్రస్తుత పరిస్థితుల్లో ఈ తిరుమల తిరుపతి లడ్డు వివాద అంశంగా కొంతమంది స్వాములు కావచ్చు, కొంతమంది హిందుతత్వ మత పెద్దలు కావచ్చు, అందరూ కూడా ఏం సూచించారు అంటే పెద్ద దేవాలయాల్లో తిరుమల తిరుపతి దేవస్థానాల్లో ఎవరిని నియమించుకోవాలి, ఎవరికి అధికారం ఇవ్వాలి అంటే ఎవరైతే దేవుణ్ణి నమ్ముకొని ఉంటారో, ఎవరైతే భక్తి శ్రద్ధలతో దేవుని మీద ఆధారపడి ఉంటారో వాళ్లకు ఆ దేవాలయాల యొక్క అధికారాలు అప్పచెపితే బ్రహ్మాండంగా వాళ్ళు చేపట్టుకుంటూ ఉంటారు. పద్ధతి ప్రకారం ఆ దేవాలయాల వాటి కార్యక్రమాలను నిర్వహించుకుంటూ ఉంటారు. ఎవరికైతే భక్తి లేని వారికి, ఆ తర్వాత ఇతర ఇతర మతస్థులకు ఇచ్చినట్లయితే, అసలు స్వాముల మీద నమ్మకం లేని వాళ్లకు ఇచ్చినట్లయితే ఇదో ఈ విధంగానే ఉంటుంది లడ్డు వివాదం లాగా అని చాలా మంది స్వాములు, ఆ తర్వాత హిందూ మత పెద్దలు చెప్పడం జరిగింది. అది దృష్టిలో ఉంచుకునే నేను కూడా ఒక చిన్న వీడియో చేయదలిచా. ముఖ్యంగా వైఎస్ కుటుంబీకుల విషయానికి వద్దాం. వైఎస్ కుటుంబీకుల విషయానికి వస్తే వైఎస్ కుటుంబీకులు ప్రతి ఆదివారం దాదాపుగా కొంతమంది చర్చికి వెళ్లి ప్రార్థనలు చేస్తారు. అటు తర్వాత ప్రతి ఏడాది డిసెంబర్ 25న చర్చిలో పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసి మొత్తం యావత్ కుటుంబం అంతా వాళ్ళు ప్రార్థనలో పాల్గొంటారు. ఈ విధంగా ప్రతి ఏడాది వైఎస్ కుటుంబీకులు ఆ చర్చి వద్ద ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. అయితే ఇంకొకటి, ఆ వైఎస్ కుటుంబీకుల్లో కొంతమంది ఏం చేస్తూ ఉంటారు అంటే హిందువుల దేవాలయాలను సందర్శించరు, అటు తర్వాత ప్రసాదాలు స్వీకరించరు, అటు తర్వాత కట్టు బొట్టు అదే కుంకుమను కూడా వాడరు, నుడితి మీద కుంకుమను కూడా వాడరు. అది కొంతమంది వైఎస్ కుటుంబీకుల్లో ఒక సెంటిమెంట్ అనేది ఉంది. అందులో భాగంగా అప్పట్లో దివంగత నేత రాజశేఖర్ రెడ్డి ఒక దేవాలయానికి వెళ్ళాడు. ఇది పులివెందులలో జరిగిన సంఘటన. నాకు చెప్పిన పులివెందుల వాసుల సంఘటన. దేవాలయ ప్రారంభోత్సవానికి వెళ్ళినప్పుడు ఆ దేవాలయంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పూజలు కూడా నిర్వహించారు. రాజశేఖర రెడ్డి నుదుటి మీద బొట్టు పెడుతూ ఉంటే పూజారులు ఆ బొట్టు ఆ బొట్టు వద్దు అని ఓ అత్త, వరుసకు అత్త అవుతుంది, ఆ అత్త ఏడుపులు పెడబొబ్బులు చేసింది అంట. ఇది మనకు పద్ధతి కాదు, మనం బొట్టు పెట్టకూడదు, బొట్టు ఎందుకు పెట్టుకున్నావు, పెట్టుకోకూడదు అని రాజశేఖర్ రెడ్డిని నిలదీసి ఆమె అక్కడ ఏడ్చింది అనే వాదన కూడా, చర్చ కూడా పులివెందుల్లో ఉంది. అంటే బొట్టు కట్టు ఎవరికి, వీళ్ళకు వద్దు అనేది వాళ్ళ సెంటిమెంట్. అంటే మనం బొట్టు పెట్టుకోకూడదు అని ఆమె ప్రశ్నించినప్పటికీ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పట్లో మనం ప్రజల మధ్య ఉన్నాం, మనం ప్రజల కోసం ఉన్నాం, మనం అన్ని మతాలను గౌరవించాలి, అందరినీ గౌరవించాలి, లేదు అని ఆయన అప్పట్లో నివారించాడు అన్న చర్చ కూడా పులివెందుల్లో అప్పట్లో జరిగింది. అంటే ఎక్కడ ఎవరు ఏమిటి, ఎవరు స్వాములను పూజిస్తారు, ఎవరు భక్తులు అవుతారు, ఎవరు అటువంటి కార్యక్రమాలను కొనసాగిస్తారు. కొంతమందికి కొన్ని కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి. ఆ సెంటిమెంట్ల ద్వారా క్రిస్టియన్స్ ఎవరు, హిందువులు ఎవరు, ఆ తర్వాత ముస్లిమ్స్ ఎవరు అని ఎవరి ప్రార్థనలు వారివి, ఎవరి నియమ నిబంధనలు వాళ్ళవి. కానీ ఎటు కాకుండా అటు కాకుండా కొత్తగా తిరుమల తిరుపతి దేవస్థానంలో నియమించిన వ్యక్తి సుబ్బారెడ్డి సతీమణి మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. అటు తర్వాత భారత్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సతీమణి అయినటువంటి భారత్ రెడ్డి కూడా తిరుమల తిరుపతికి వచ్చేది ఉండదు, ఆమె ప్రసాదం కూడా స్వీకరించదు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి స్థితిగతుల్లో, ఇటువంటి సెంటిమెంట్లతో ఆ తిరుమల తిరుపతి దేవస్థానం కొంతమందికి అప్పచెప్పితే వాళ్ళకు భయం లేదు, భక్తి లేదు. కనుకనే ఎప్పుడు ఈ వివాదం ఎక్కువ అవుతుంది అన్నదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి, ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.